Hi, welcome to Seethu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేము ఈరోజు కాకరకాయ ఫ్రైని చేసుకున్నాము. సో అది ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. నిజంగా కర్రీ అయితే చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ అంతకు డబల్ బాగుంది. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కనుక ఒక్కసారి ఇలా కర్రీ చేసుకున్నారంటే ఇంకా అసలు వదిలిపెట్టరు, అంత బాగుంది. ఒక్కసారి ఇలా కర్రీ చేసి ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది. నాకు వాయిస్ కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉన్న కాకరకాయలని తీసుకోవాలి. ఈ కాకరకాయలు మా చెట్టుకు కాసినాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడే తెంపి కర్రీ చేసుకున్నాం అన్నమాట, అందుకే చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి తెంపినప్పుడు మీకు చూపిస్తాను. కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కాకరకాయలన్నీ కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి సాల్ట్ని ఇంకా కొద్దిగా పసుపుని యాడ్ చేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇలా కాకరకాయల్లో ఉన్న వాటర్ని అంతా పిండేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో గట్టిగా అంటే సరిపోతుంది. ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. కొన్ని కొన్నిగా తీసుకొని వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలిపి కాసేపటి తర్వాత వీటి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అవుతుంటుంది. వీటిని ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన కాకరకాయలని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని సేమ్ అదే ఆయిల్లోకి మనం ఆనియన్స్ని వేసుకోవాలి. ఫస్ట్ అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చెప్పడం చూపించడం మర్చిపోయానండి, ఆ క్లిప్ మిస్ అయింది. కాకరకాయలు వేయించేటప్పుడే మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి దాంట్లోనే. సో ఇప్పుడు నేను కారంని కూడా యాడ్ చేస్తున్నాను. ముందు సాల్ట్ని యాడ్ చేసినాం కాబట్టి మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా కారం వేసుకొని ఒకసారి కలిపి కాసేపు ఉంచుకోవాలి.
ఇది చాలా బాగుంటుంది అసలు టేస్ట్, పప్పుకు కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం బెల్లంని కూడా వేసుకొని కలుపుకొని ఇప్పుడు రుచికి కొద్దిగా సాల్ట్ తక్కువైంది మాకు, సో కా సాల్ట్ని వేసి కలుపుకుంటున్నాము. దీంట్లోకి ధనియాల పొడి ఇంకా వన్ స్పూన్ నువ్వుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ అనేది మొత్తం కర్రీ అంతటికీ పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. ఇలా కలిపి వెడల్పుగా అనుకొని ఉంచుకోవాలి. ఈ కర్రీ చేసేటప్పుడు దీనిపైన మూత పెట్టొద్దండి, అవి క్రిస్పీనెస్ అనేది పోతుంది కాకరకాయలకు. సో మూత పెట్టకుండానే కర్రీని చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. ఒక్కసారి మీరు కనుక ఈ కర్రీని ట్రై చేయండి, కాకరకాయని ఎప్పుడు ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. పప్పుకు సైడ్ డిష్గా కానీ మామూలుగా ఇలాగే కూడా తినొచ్చు కర్రీని, వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందంటే నిజంగా అసలు కలర్ చూస్తుంటేనే ఆ వేయించింది అసలు ఆ స్మెల్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా వదిలిపెట్టరు ఈ కర్రీని. సో మా ఇంట్లో వాళ్ళకందరికీ ఫేవరెట్ కర్రీ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ కర్రీ, అంత బాగుంటుంది. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఉంటా మరి, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.